Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో పచ్చి చింతకాయలతో chinthakaya thokku ఎలా పెట్టాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ముందుగా మూడు కేజీల పచ్చి చింతకాయల్ని బాగా వాష్ చేసేసుకొని పైన కింద కట్ చేసుకొని దానికి పీచ్ అనేది ఇక్కడ ఆల్మోస్ట్ వెళ్ళిపోతుంది. ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకొని తడి లేకుండా బాగా డ్రై చేసుకోండి. అండ్ ఇలా డ్రై చేసుకున్నాక మళ్ళీ ఒకసారి క్లాత్తో తుడుచుకోండి. అండ్ ఇందులోకి మెంతులు, ఉప్పు, పసుపు మనం ఫస్ట్ డే ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇవి యూజ్ అవుతాయి. రోలుని మంచిగా తడి లేకుండా తుడిచేసుకొని ఇందులోకి మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో చింతకాయల్ని అవి యాడ్ చేసుకోండి. ఇందులోనే ఉప్పు యాడ్ చేసుకోండి, రాళ్ళు ఉప్పు అండ్ పసుపు ఒక స్పూన్ యాడ్ చేసేసుకొని మంచిగా దంచుకోండి. కచ్చబచ్చగా దంచుకోండి, మళ్ళీ ప్యూర్ పేస్ట్ లాగా అవసరం లేదు. ఇక్కడ రాళ్ళ ఉప్పు క్వాంటిటీ వచ్చి నేనైతే బ్యాచెస్కి పిడికెడు యాడ్ చేస్తున్నా. సో కొంచెం ఉప్పు ఎక్కువగానే పడాలి, అప్పుడైతేనే మనకి వన్ ఇయర్ వరకు నిలువ అనేది ఉంటుంది. అండ్ పసుపు క్వాంటిటీ వచ్చి ఈచ్ బ్యాచ్కి ఒక వన్ స్పూన్ యాడ్ చేశాను. అండ్ ఇలా కచ్చాబచ్చగా దంచేసుకున్నాక వన్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోండి. పచ్చి మెంతులు రోస్ట్ చేసుకునే అవసరం లేదు. మెంతులు ఎప్పుడూ కూడా లాస్ట్లో యాడ్ చేసుకోండి. అంటే ఇదంతా బాగా మెదిగిపోయినాక మనం తీసేస్తామన్నంగా యాడ్ చేసేసుకొని బాగా దంచుకుంటే సరిపోతుంది. ఈ chinthakaya thokku చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇదేదో పెద్ద ప్రాసెస్ అనుకుంటాం, బట్ చాలా ఈజీ. సో ఇలా కచ్చపచ్చగా దంచుకునేది ఇలా ఒక plastic container or glass container or jars ఉంటాయి కదా సెరామిక్వి, దాంట్లోకైనా తీసేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ చింతకాయలను కూడా ఇలానే దంచుకోవాలి. ఫస్ట్ చింతకాయలు యాడ్ చేస్తాము, ఇందులోనే ఉప్పు పసుపు యాడ్ చేసుకొని మంచిగా దంచుకుంటాము. ఈ చింతకాయలన్నీ బాగా దంచుకున్నాక ఇవి పక్కనకి తీసేస్తామన్నాగా వన్ స్పూన్ పచ్చి మెంతులు యాడ్ చేసేసుకొని దంచుకొని పక్కనకి తీసేసుకుంటాము. ఇది మంచిగా దంచుకున్నాక పక్కనకి తీసేసుకుంటాము. అండ్ ఈ పచ్చి మెంతులు యాడ్ చేయడం వల్ల ఈ చింతకాయ తొక్కుకి చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అవి మంచిగా ఊరినాక మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో తప్పకుండా మెంతులు యాడ్ చేసుకోండి. మెంతులు అనేది కీ ఇంగ్రీడియంట్ ఈ చింతకాయ తొక్కులోకి. అండ్ ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ అన్నీ దంచుకుంటే సరిపోతుంది. సో ఇది first day process. First day ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేస్తాము. ఇలా చింతకాయలన్నీ దంచుకున్నాక ఒకసారి అదంతా మనం ఏదైతే దంచుకున్నామో అదంతా యాడ్ చేసేసుకొని బాగా దంచుకోండి. ఈ ప్రాసెస్ అనేది స్కిప్ చేసుకోవచ్చు, బట్ ఇలా యాడ్ చేసేసుకొని మంచిగా దంచుకుంటే బాగా అంతా కలిసిపోతుంది. సో ఇలా దంచుకున్నాక ఇదంతా ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసేసుకోండి. సో ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది, కచ్చాబచ్చాగా ఉండాలి. ఉప్పు అనేది బాగానే పడుతుంది. సో రాళ్ళు ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. పచ్చళ్ళకి రాళ్ళు ఉప్పు అయితేనే చాలా బాగుంటుంది.
అండ్ ఈ ఉప్పు ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల మనకి వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. చెప్పాలంటే ఇది వన్ ఇయర్ వరకు కూడా ఉండదు, అంతలోపల మనం తినేస్తాము, అంత బాగుంటుంది. ఇలా దంచుకున్న చింతకాయ తొక్కంతా ఇలా కంటైనర్లోకి యాడ్ చేసేసుకొని మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని పైన కొంచెం రాళ్ళుప్పు స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఈ మనం ఏదైతే తొక్కు ప్రిపేర్ చేసుకున్నామో ఇది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా రాళ్ళ ఉప్పుని స్ప్రింకిల్ చేసేసుకొని ఏదైనా తడి లేని గుడ్డ తీసుకొని ఇలా కట్టేసుకొని పైన ఊరికే లిడ్ పెట్టాలంటే పెట్టినట్టు పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. టూ డేస్ తర్వాత ఇది సెకండ్ ప్రాసెస్. అంటే పచ్చిమిర్చి వన్ అండ్ హాఫ్ కేజీ పచ్చిమిర్చిని మంచిగా వాష్ చేసేసుకొని తడి లేకుండా తుడిచి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని మనం రోట్లో అయినా దంచుకోవచ్చు. అండ్ మీకు ప్రాసెస్ కొంచెం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు కచ్చాబచ్చాలాగా. అండ్ ఇక్కడ ఇది టూ డేస్ తర్వాత చింతకాయ తొక్కు. అండ్ ఇప్పటికే కొంచెం ఊరుతుంది పచ్చడి అనేది. ఇలా పచ్చిమిర్చి యాడ్ చేయడం వల్ల స్పైసీగా అంటే కారం కారంగా పుల్లగా చాలా బాగుంటుంది. టూ డేస్ తర్వాత ఇలా దంచుకున్నాం కదా, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఎందుకంటే మనం ఏదైతే పచ్చిమిర్చి దంచుకుంటామో అదంతా ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటాము. అండ్ ఇక్కడ మనం ఏవైతే పచ్చిమిర్చి మనం వాష్ చేసేసుకొని తడి లేకుండా తుడుచుకొని కట్ చేసుకున్నాం కదా, అవి ఇలా రోట్లో అయినా దంచుకోవచ్చు. బట్ ప్రాసెస్ కొంచెం కష్టమవుతుంది కాబట్టి ఇలా మిక్సీ జార్లో కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోండేది మనం ఏదైతే చింతకాయ తొక్కు ఉంది కదా అందులోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ పచ్చిమిర్చి క్వాంటిటీ అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇది కొంచెం కారం అనేది ఎక్కువే ఉన్నాయి, ఇంకా కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది బాగా ఊరితే పుల్లగానే అయిపోతుంది. సో త్రీ కేజెస్ చింతకాయలు అయితే వన్ అండ్ హాఫ్ కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాము. సో ఇలా పచ్చిమిర్చి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా. ఇలా మిక్స్ చేసుకునే పేస్ట్ అంతా ఇలా రోట్లోకి యాడ్ చేసుకొని మరి బ్యాచెస్ లాగా దంచుకొని మరి ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి తీసేసుకుంటే రెడీ అయిపోతుంది చింతకాయ పచ్చడి అనేది. సో కన్సిస్టెన్సీ అనేది కచ్చబచ్చగానే ఉండాలి, మరి ప్యూర్ పేస్ట్ లాగా అవసరం లేదు. సో ఇక్కడ వీడియోలో చూపించినట్టు ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ అంతా కూడా ప్రిపేర్ చేసేసుకొని ఇలా ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ చింతకాయ తొక్కు చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం. ప్రెజెంట్ ఇది చింతకాయల సీజన్, సో తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీతో ట్రై చేయండి, పక్కా సక్సెస్ అవుతుంది. మరి ఒక K G one and half K Gs చేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇది మా రాయలసీమ సైడ్ అయితే మేము చింతొక్కు అంటాము, చాలా బాగుంటుంది. ఇంకా పల్లీలు యాడ్ చేసుకొని కూడా ప్రిపేర్ చేస్తాం. సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది ఎలా చేయాలో. సో ఇలా ఉప్పు అంతా చల్లేసుకొని ఇలా క్లాత్ పెట్టేసుకొని టై చేసేసుకొని లిడ్ పెట్టేసుకుంటే మన చింతకాయ తొక్కు అనేది రెడీ. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వేడి వేడి అన్నంలోకి యాడ్ చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.